అగ్రికల్చర్ గురించి వస్తాం. ఎందుకంటే ఈ గత 1-2 రోజుల్లో విపరీతమైన దుష్ప్రచారము రైతుల గురించి, అగ్రికల్చర్ సెక్టర్ గురించి వాళ్ళు చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు అగ్రికల్చర్ బడ్జెట్ 48,341 కోట్లతో రైతు ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ధాన్యము కొనుగోలు మీరు చూస్తే 68 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయటం జరిగింది. దాదాపు 24 గంటల్లో చాలా మందికి పడిపోయింది. ఇమీడియట్గానే పేమెంట్స్ అన్నీ కూడా రిలీజ్ కావటం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 18 వేల కోట్లు రైతుల ఖాతాలో జమ కావటం జరిగింది అని చెప్పి మాత్రం మేము తెలుపుకుంటున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి టైంలో 23, 24 సంవత్సరంలో కేవలము 41 లక్షల టన్నులే వాళ్ళు కొనుగోలు చేయటం జరిగింది. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వము 66% 27 లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా కొనుగోలు చేసినాము అని చెప్పి మేము తెలుపుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము వెళ్ళిపోయే టైంకి ఈ రైతులకు కూడా దాదాపు 1674 కోట్లు ధాన్యం బకాయిలు పెట్టిపోయినారు. ఆ బకాయిలు మొదటి నెలలోనే కూటమి ప్రభుత్వం రైతులకి ఇవ్వటం జరిగింది అని చెప్పి మాత్రం మేము తెలుపుకుంటున్నాం. అదే కౌలు రైతులు బలోపేతం చేసేదానికి 3,826 కోట్లు రుణము మంజూరు చేయటం జరిగింది అని చెప్పి కూడా మేము తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం మనం చూస్తే చంద్రబాబు గారు ఎస్సీ, ఎస్టీ సన్నకారు రైతులకి 100% సబ్సిడీ అప్పుడు ఇవ్వటం జరిగింది. అదే చిన్నకారు రైతులకి, వేరే కులాలకు సంబంధించిన వాళ్ళకి 90% సబ్సిడీ ఇవ్వటం జరిగింది. 2018 సంవత్సరము భారతదేశంలో ఫస్ట్ ప్లేస్లో ఆంధ్ర రాష్ట్రం ఉండింది డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి. అటువంటి డ్రిప్ ఇరిగేషన్ని పూర్తిగా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆపేశాడో ఇప్పటికీ చెప్పలేని పరిస్థితిలో ఉండాడు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను.